Hi friends, please support my channel. ఎండి రొయ్యలు గోంగూరతోటి కర్రీ చేద్దాం, సరేనా? గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను. అలాగే రొయ్యలు వంద గ్రాములు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు, ఎండుకారం, పసుపు, అల్లం చిల్లుల పేస్టు, అలాగే చెక్క లవంగాయలు, యాలుక్క రెండు తీసుకున్నాను. దాని దా ధనియాల పొడి, అలాగే జీలకర్ర, సాల్టు, కొత్తిమీర. వీటితో మనం తయారు చేసుకున్నాం మిశ్రమాన్ని. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాము. ఇప్పుడు తెపాలకి సగం నీళ్ళు వేడి చేసుకున్నాం బాగా. ఇప్పుడు వాటర్ బాగా కాగుతున్నాయి కదా, ఇప్పుడు ఎండు రొయ్యలు వేసుకున్నాము. ఇట్లా వేసుకోవాలి. వేసి ఒక్క నిమిషం ఇట్లా వాటర్లో ఉంచేద్దాం. ఇసుక కానీ ఏదైనా ఉంటే పోయిద్ది అనమాట. ఇట్లా కొంచెంగా బాయిల్ అవ్వాలి, సరేనా? ఒక నిమిషం ఉడకనిద్దాం. ఇప్పుడు వేడి నీళ్ళు ఒక నిమిషం అయిపోయింది కదా, బాయిల్ అయింది. ఇప్పుడు వడకట్టుకున్నాం నీట్గా. ఇప్పుడు ఎండు రొయ్యలని వడకట్టాము. ఇప్పుడు మళ్ళీ వేరేది బాండీ పెట్టుకున్నాం, సరేనా? స్టవ్ ముట్టించుకొని దీంట్లో తగినంత నూనె పోసుకున్నాం. ఇప్పుడు సరిపడంగా నూనె పోసుకున్నాం. కాస్త నూనె ఎక్కువ పట్టిద్దిలే. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు యాలుక్క, చెక్క, లవంగాలు వేసుకున్నాం. ఏగుతున్నాయి కదా, అలాగే తాలింపు గింజలు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిద్దాం. అలాగే జీడిపప్పు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిప్పుకున్నాం. అలాగే తాలింపు వేగింది కదా, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిప్పుకున్నాం. తర్వాత ఒక అటు ఇటుగా కొంచెం వేగిన తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిద్దాం. అలాగే దీంట్లో చిన్నులపాయి వేసుకున్నాం, అల్లం చిల్లిపాయ పేస్టు కొద్దిగా వేసుకొని ఇట్లా కలిపిద్దాం. ఈ అల్లం చిల్లిపాయ పేస్ట్ కొంచెం ఏగనిద్దాం బాగా, పచ్చివాసన పోయిన దాకా.
అలాగే దీంట్లో పసుపు వేద్దాం. ఒకసారి ఇట్లా కలిపిద్దాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఇది కూడా ఇట్లా కలిపిద్దాం. ఇవన్నీ ఇట్లా ఏగిపోయినాయి కదా, గోంగూర కూడా వేసేద్దాం. ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, ఆరబెట్టుకున్న గోంగూర ఇది. ఇట్లా మగ్గేదాకా గోంగూర ఇట్లా కలిపిద్దాం. గోంగూరని ఈ తాలింపులోనే ఇట్లా బాగా మగ్గనిద్దాం. ఇట్లా కలిపిస్తూ ఉండాలి. ఇప్పుడు గోంగూర మగ్గింది కదా, అలాగే దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా, ఎండు రొయ్యల్ని ఈ వేడి వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకున్నాం. ఇవి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా బాగా కలితిప్పుకున్నాం. ఈ గోంగూరలోనే బాగా మగ్గాలన్నమాట రొయ్యలు కూడా. ఇట్లా ఉంచేసి అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాం సరిపడంగా. ఇట్లా ఒక్కసారి కలితిప్పుదాం. ఒక మూడు నిమిషాల దాకా ఇట్లా ఉంచుదాం. మళ్ళీ తర్వాత కలితిప్పుదాం, సరేనా? మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మూడు నిమిషాలు అయిపోయింది. మధ్యలో ఇంకొకసారి బాగా కలితిప్పుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకోవాలి. ఇంకొకసారి మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా సగం మగ్గింది కదా. అలాగే దీంట్లో కారం వేసుకున్నాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, చూసుకొని కారం వేసుకున్నాం. కారం కాస్త మరింత పట్టిద్ది. ఒకసారి కలితిప్పుకున్నాం.
అలాగే దీంట్లో ధనియాల పొడి వేసుకుందాం ఫైనల్గా. అలాగే దీంట్లో కొత్తిమీర కూడా ఒకసారి వేసేసుకుందాం. ఇట్లా బాగా కలితిప్పుదాం. కలితిప్పాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది, చూసేయండి. మంచిగా కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా. ఒక్కసారి కలితిప్పుదాం. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇంకా టేస్ట్ చేద్దాం. రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది. ఇగురు టేస్ట్ చేద్దాం, సరేనా? చాలా బాగుంది ఇగురు, చాలా బాగుంది. నేను చూపించిన విధంగా మీరు ఇలాగే చేసుకోండి, సరేనా? Okay, bye.